చెంచరాము చింతలపల్లి ఎవరు? మూడవ స్థానం ఎవరు ఉన్నారా? ఓ పైకి. నాలుగు భూమా గోవర్ధన్ రెడ్డి బిల్లలాపురం పైగో. ఐదు మహమ్మద్ రఫీ నూతనపల్లి కర్నూలు మండలం కర్నూలు జిల్లా. వెలిశెట్టి సునీల్ రాయచూర్ కర్ణాటక. ఐదవ స్థానం సంపాదించినటువంటి సంయుక్త జత వేదికపైకి రావాలి. ఓకేనా? ఐదు వెలిశెట్టి సునీల్ మహమ్మద్ రఫీ బాషారామ.
Running fast, running running.
అన్నీ నాకే ఏట్లు. నువ్వు ఇంతవరకు నువ్వు తప్పదు, ప్రతి ఏటు నేనే తప్పదు. అదే పెద్ద మనిషి ఫైనల్ తప్పదు. ఏటు నాకు వస్తుంది. దించడారు ఆపుంటారు.
విభాగం గెలుపొందిన విజేతలు.
రామా
జర మళ్ళా తొందరగా రా. మళ్ళీ రామరా మాట్లాడని కాబట్టి నేను ఒకటి బాధపడుతున్నాను.
ఏయ్ పోరా, అది ఆడ చూపిస్తావు ఫైనల్ అయిపోతుంది.
మళ్ళీ రా ఊరు పెడతాను.
రా. చెప్తే క్షణం ఎగిరేస్తా. అట్ట కాదురా. లేలే అన్నీ చెప్తాం. సరే సరేలే, వస్తా వస్తా.
మీరు లైవ్ చేస్తారు. ఇప్పుడు వాళ్ళు ఎంతసేపు అవుతుంది మాట్లాడనీకి? ఇప్పుడు ఏం చేస్తావు చెప్పు. ఏం ఎదురు రిజల్ట్ వచ్చినారా?
శ్రీ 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 తిక్కవీరేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా బండలాగు పోటీలు రెండవ రోజు న్యూ కేటగిరీ విభాగం విజేతలు ఇప్పుడే ప్రకటించారు. వారికి దాతల చేతుల మీదుగా కొద్ది క్షణాల్లో బహుమతులు ప్రదానం చేయబడతాయి. అలాగే రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు సాంస్కృతిక కార్యక్రమాలు ఈరోజు బాలభవన్ విద్యార్థులచే మరియు మిగతా సాంస్కృతిక కార్యక్రమాలు, డ్యాన్సులు, అన్ని కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి రాత్రి కూడా ఆ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. రేపు ఉదయం సీనియర్ మండలాల పోటీలు ఉంటాయి. ఆ యొక్క పోటీలను కూడా వివిధ గ్రామాల మండల ప్రజలలో కూడా పెద్ద ఎత్తున దిగ్విజయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. ఈ యొక్క తిక్క వీరేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నామంటే ముఖ్యంగా దాతల సహాయ సహకారాల వల్ల, దాతలు లేనిదే ఈ యొక్క కార్యక్రమాలు జరగవు కాబట్టి ఆ యొక్క దాతలకు మరి ఒకసారి ఆ యొక్క తిక్క వీరేశ్వర స్వామి ఆశీస్సులు వారిపై ఎల్లవేళలా ఉండాలని దేవస్థాన కమిటీ తరఫున కోరుకుంటున్నాము.
చేతిలో
తిక్క వీరేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా మన మౌర్యన్ హాస్పిటల్ కర్నూలు వారి సౌజన్యంలో మరియు అలాగే మన సన్ లైఫ్ పాలిక్లినిక్ రమేష్ రెడ్డి అన్నగారి ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం రెండో రోజు కూడా దిగ్విజయంగా సాగుతుంది.
లైవ్
రేపు కూడా కార్యక్రమం ఉంటుంది. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా మాకు సహకరించి మా తిక్క వీరేశ్వర స్వామి బ్రహ్మోత్సవం సందర్భంగా మీరు ఈ క్యాంపును ఉచితంగా ఏర్పాటు చేస్తున్నందుకు మీకు, మీ కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి కూడా ఆ యొక్క స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
పని చేసావా?
ప్రతి సంవత్సరం కూడా మాకు సహకరించి ఇంకా మున్ముందు పెద్ద ఎత్తున క్యాంపులు ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాం మా ఐజా ప్రజానీకం తరఫున.
డెబ్బై ఎనిమిది నుంచి ఎనభై రెండు వరకు కింద పడేసి
మంచి దొబ్బడేసేసి
దిగి
అవ్వచ్చు
లైవ్ అది.
కట్
అవు మనకి చెప్తే అయిపోతుంది కదా. అవు రేస్తావు అటుకో భూమి ఆడాల రెండు ఈయనే పెట్టుకుంటాను.
పట్టుకోరా.
అబ్బాయి నా లైవ్ నేను తీసుకుంటున్నా అంట. అన్న నాకు పట్టే శివంది ఆయన. రే సెల్ ఆ సెల్ ఆడ ఆడ పెట్టాడు, ఆడ పెట్టాడు.
స్టక్ అవుతుంది కదా. ఏ తెర తెర నీ సరే ఆడబెట్టు.
మళ్ళీ దొరకరు కదా, అందుకే రైలు ఇస్తే వాళ్ళు కన్ఫర్మ్ మంచి ఫోన్లు చేసేది ఉంది. ఇక్కడ నాకు అయినా ఐదు నిమిషాలు
మనం ఇప్పుడు రాళ్ళు పెట్టి రాళ్ళు కదా.
రైలు లేకుండా ఉండదు.
ఎన్నంట గుద్దలేకుండ్రా మన రైతు
రాలే రాలేదు.
ఆడ ముగ్గురు తల్లకడైతే కూడా
మా కొడుకు
ఎవరు అలిగించి దాన్ని అలిగించి
రైట్, ఓకే. మొదటి బహుమతి ఇటైనాయుడు గారు
కదా
ఆనవాయితీగా శ్రీ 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 తిక్కవీరేశ్వర స్వామి.
యూట్యూబ్ ఛానల్.
రైట్, మొదటి బహుమతి అన విషయం ఓకేనా? డన్.